విజయవాడ చుట్టుపక్కల ప్రాంతంలో ఉండే ట్రై సిటీ రిజర్వ్కి వచ్చాను. అటు అమరావతి, ఇటు గుంటూరు, అటు విజయవాడ, మధ్యలో గుండెకాయ లాగా జస్ట్ 20 నిమిషాల డ్రైవ్ లో ఒక చాలా పెద్ద, అతి పెద్ద venture in this whole part of Andhra Pradesh అని చెప్పాలి. ఇక్కడ మీరు అంటే ఈ ఏరియాలో మీరు వెంచర్ బాగా ముందు ముందు గ్రోత్ ఉంటుందని చెప్పి ఎలా గుర్తించారు?
ఎనీ ప్రాజెక్ట్ సక్సెస్ అవ్వాలి అని అంటే మెయిన్ is the location.
ఇది కాజా టోల్ గేట్ కి దగ్గరలో ఉంది కదండి ఈ పర్టికులర్ ఇది, అంటే if I'm not wrong.
అవునండి, Correct. ఇది and right behind Nagarjuna University and Ramakrishna Venezio. ఇది 53 ఏకర్స్లో డెవలప్ చేస్తున్నాం టోటల్ వెంచర్. అండ్ రెండోది ఏంటంటే ఈ ట్రై సిటీ అని పెట్టడానికి రీజన్ ఏంటంటే ఈ ప్రాజెక్ట్కి it is equal distance from three major cities, Guntur, Vijayawada, Amaravati.
అదే. అవును.
మీరు 20 మినిట్స్లో మీరు ఈ మూడు సిటీస్ని మీరు రీచ్ అవ్వచ్చు మా ప్రాజెక్ట్ నుంచి. అంటే అమరావతిలో డెఫినెట్గా మీరు అన్నట్టు ఇక్కడ మేము అమ్మే ప్రైస్కి almost double or more than double prices ఉన్నాయి అక్కడ. బట్ యాక్టివిటీ వైజ్గా చూస్తే కనుక ఇక్కడ మా వెంచర్ చుట్టుపక్కల యాక్టివిటీ ఇప్పుడు ఎక్కువ ఉన్నది.
అదే ఇంకా పుంజుకునే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి.
ఇంకా ఇంకా ఎక్కువ అయ్యే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే ఆల్రెడీ కొంత డెవలప్ అయిన కమ్యూనిటీ వెనిజియో ఉన్నది, రామకృష్ణ వెనిజియో.
రైట్.
ప్లస్ మీరు కాజా టోల్ రోడ్ దగ్గర మీరు చూసినట్లయితే మీకు అన్ని commercial activities and national highway 16 చాలా దగ్గరగా ఉంటుంది మా ప్రాజెక్టు.
రైట్.
అండ్ అట్లానే ఇంకొక ఇంపార్టెంట్ ఆస్పెక్ట్ ఏంటంటే వెస్ట్ బైపాస్ మాకు ఇక్కడ నుంచి ఒక 3 to 4 kilometres డిస్టెన్స్లో స్టార్ట్ అవుతుంది. అక్కడ బటర్ఫ్లై జంక్షన్ వేస్తున్నారు. సో ఆ బటర్ఫ్లై జంక్షన్ నుంచి మీరు ఇటు హైదరాబాద్ వెళ్ళాలన్నా ఆ వెస్ట్ బైపాస్ తీసుకుంటే మీరు అమరావతిలోకి వెళ్ళాలి అనన్నా 10 మినిట్స్ అక్కడి నుంచి. హైదరాబాద్ హైవే తీసుకోవాలి అని అంటే 20 మినిట్స్. ఏలూరు రోడ్ టచ్ అవ్వాలి అనన్నా మీకు ఒక 20 మినిట్స్. మనం ఇటు హైదరాబాద్ వెళ్ళే వాళ్ళకి లేదు ఇటు ఏలూరు వెళ్ళే వాళ్ళకి మా ప్రాజెక్ట్ నుంచి they can go faster. అంటే బిలీవ్ మీ are not, మేము ఫేజ్ 1 కింద 268 ప్లాట్స్ ఓపెన్ చేసామండి. ఒక 20 డేస్లో we are able to sell 150 out of 268.
అబ్బో.
Main మూడు రీజన్స్. ఒకటి ఏంటంటే లొకేషన్ నేను చెప్పినట్టు ఇందాక మీకు. అండ్ రెండోది వచ్చేసేసి ఎన్ఆర్ఐ ప్రమోటర్స్, మా బ్యాక్గ్రౌండ్ ఫైనాన్షియల్గా కానివ్వండి లేకపోతే సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్స్గా యూఎస్లో మేము 23 ఇయర్స్ అయింది నేను వెళ్ళి. అండ్ థర్డ్ రీజన్ ఏంటంటే ఎమ్యూనిటీస్.